మా ఊరిని
అంటే మీరు ఎడ్యుకేషన్ మీద కూడా మీకు ప్రత్యేక శ్రద్ధ ఉన్నట్టుంది. మీరు లిటిల్ ఫ్లవర్స్ స్కూల్ పెట్టినట్టున్న లోటస్ స్కూల్ మీ బాబుని పెట్టారు, తక్కువ ఫీజులతోటి ఇది చేస్తున్నారు.
అంటే మాది లోటస్ స్కూల్ అండి. నాది మా అబ్బాయి దాని మీద మా అబ్బాయి దాని మీద బతుకుతున్నాడు ప్రస్తుతానికి. అవునండి.
ఏంటి దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఏంటి?
లేదు సార్, మా స్కూల్లో కొంతమంది లేని వాళ్ళు చదివించాలండి. నా ఆలోచన ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ జనాన్ని చనిపోయిన పిల్లల్ని వాళ్ళని చదివిస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే చారిటీ చేయాలి.
ఉమ్.
మీరు డబ్బు ఇచ్చారనుకోండి సార్, ఆ డబ్బు అయిపోద్ది.
ఉమ్.
కానీ విద్యను ఇచ్చారనుకోండి సార్, లైఫ్ టైం వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఓకే. ఉమ్. జీవితకాలం ఉండిద్ది.
అది నాకు చేతనైనంత వరకు.
అంతే. ఇందా మీరు చెప్పినట్టుగా చేపలు వండి పెట్టకుండా చేపలు పట్టడం నేర్పితే ప్రయోజకులు అవుతూ ఉంటారు.
అందుకని విద్య అనేది నేర్పడం అవసరం కాబట్టి నేను పది సంవత్సరాల నుంచి ఫ్రీగా నా దగ్గర ఎడ్యుకేషన్ చేస్తున్న పిల్లలు ఉన్నారు.
ఉమ్.
నా దగ్గర తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళు లేకపోతే అలా ముప్పై నలభై మందిని ఎలాగా అంటే చేయడానికి ఉంటుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ప్లస్ విద్యా సంస్థ అనేది మంచి మంచి విద్యార్థులను తయారు చేయడానికి, మంచి సమాజాన్ని తయారు చేయడానికి ఉండాలన్న ఆలోచన.
ఉమ్.
అది వ్యాపారంగా నేను ఎప్పుడు చూడలేదు.
ఓకే. అది వ్యాపారంగా చూడలేదు
ఆ స్కూల్లో పది ఎకరాలు అమ్మాను సార్, రోడ్డు పక్క పొలం ఆ స్కూల్కి.
ఆ స్కూల్ కోసం. ఉమ్.
అది పది ఎకరాలు పెట్టాను.
ఇప్పుడు ఇప్పటివరకు ఎంత ఎంత సర్దేశారు
ఇప్పుడు వరకు ఒక ఐదారు కోట్లు పోయింది సార్ స్కూల్లో.
స్కూల్లో? ఈ వ్యాపారాలు కూడా మొత్తం ఆగిపోయింది.
ఇప్పుడు వ్యాపారాలు ఆపేశారు.
ఉమ్.
ఇప్పుడు స్కూల్లో నష్టం రావట్లేదు.
ఉమ్.
పన్నెండు వందల మంది పిల్లలు ఉన్నారు.
ఓకే.
వాళ్ళ వరకు సస్టైన్ అవుతుంది అంతే.
ఓకే.
మనమేం ఆశించలేదు.
అదేలేండి.
ఇప్పుడు ఎవరో మా కార్యకర్తల పిల్లలు చనిపోతారు, తండ్రి చనిపోతాడు, ఆ పిల్లలు అనాథలుగా మారుతారు.
ఉమ్. అక్కడ స్కూల్లో చేర్పించి.
వాళ్ళు మా స్కూల్లో పెట్టుకుంటాను.
ఉమ్.
అది నాకు మంచి ఉద్దేశం ఏంటంటే డబ్బు ఇస్తే ఉండదు, విద్యనిస్తే వాళ్ళ లైఫ్ టైం ఉంటుంది మనకు అనేది నా ఉద్దేశం అంతే.
ఉమ్. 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 ఓకే. అసలు వ్యాపారం కూడా కాదు.
దానిలో నా స్వార్థం లేదు, వ్యాపారం కూడా కాదు అది.
పది మంది పిల్లలు చదివించి ముందుకు తీసుకెళ్తే అదే విద్య ఇస్తే చాలు, ఇంకా అదే భవిష్యత్తు.